హరి ఓం. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణచిదానందం సదాశివమహం భజే. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, నిన్న అద్భుతమైన ఉపోద్ఘాతం ఇచ్చి ఉన్నా. నిన్న మధ్యాహ్నం గనక 1 గంటప్పుడు ఆ కంఠం కూడా నాకు సహకరించింది. అద్భుతంగా పద్యాలు శ్లోకాలు పాడినారు. ఏకోన్ముఖంగా లలితను తప్ప అన్య దేవతను కొలువను అని శపథము చేసిన నేను గురు ప్రేరణ చేత, ఆదేశం చేత, గౌరీ పెద్దివారి ఆశీస్సులతో, ఆశీర్వాదంతో ఆయన ఆదేశం పైన దుర్గ మీద కొంత మనస్సు ప్రసరింపజేయవలసి వచ్చింది. ఉపోద్ఘాతంగా నిన్న అద్భుతమైన ప్రకరణ వివరించాను. అది ఇంకా పూర్తి కాలేదు, 90% వరకు అయింది. అది అయితే పెడదామనుకుంటున్నాను. అంతలో కాలం వృధా చేయకుండా నేను నవాంగ విధిని ప్రవేశపెడుతూ ఉన్నాను. నవాంగ విధి సంపూర్ణంగా ముగించి నవశతి పారాయణానికి కానీ, నవశతి హోమానికి కానీ, నవాక్షరి జపానికి కానీ ముందుకు వెళ్ళవచ్చు. నవాంగ విధిలో కొన్ని ఈరోజు రికార్డు చేయదలిచినాను, చేస్తున్నాను. ప్రశాంతంగా వినండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. గంగణాధిపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.
హయగ్రీవాయ నమః. ప్రకాశమధ్యస్థ సుఖస్వరూపాం వరాభయే సందధతిం త్రినేత్రాం సింధూరవర్ణాంకిత కోమలాంగీం మాయామయీం తత్వమయీం నమామి. తత్వస్వరూపాయై నమః. ఓం నమః చండికాయై నమః. అద్య శ్రీదేవీ ప్రసాద సిద్ధ్యర్థే దేవీ మహత్య నవశతీ పాఠాఖ్య కర్మ కరిష్యే. ఆదౌ పుస్తక పూజాంచ కరిష్యే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నేతః ప్రణతాన్నతాం. లమిత్యాది పంచపూజాం కుర్యాత్. లం పృథ్వీ తత్వాత్మ శ్రీ దుర్గాంబికాయై నమః. గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మ శ్రీ దుర్గాంబికాయ నమః. పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మకాయ శ్రీ దుర్గాంబికాయ నమః. ధూపం పరికల్పయామి. రం వహ్నితత్వాత్మ శ్రీ దుర్గాంబికాయ నమః. దీపం పరికల్పయామి. ఓం అమృతతత్వాత్మికాయ శ్రీ దుర్గాంబికాయ నమః. అమృత నైవేద్యం పరికల్పయామి. సం సర్వాత్మికాయై శ్రీ నవదుర్గా స్వరూపిణి విరాజమాన శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః. సర్వోపచారాన్ పరికల్పయామి. అధ నవాంగ విధి. నవశతి పారాయణానికి, నవశతి గ్రంథానికి 900 శ్లోకాలతో గౌరీ పెద్దివారు సంస్కరించగా మనకు లభిస్తున్న ప్రతిని ఆధారంగా చేసుకొని ఆ నవశతికి 9 భాగాలు చేసుకుంటే ఒక్కొక్క భాగానికి ఒక అంగం పెట్టి ప్రారంభమైనా చేయవచ్చు, 9 అంగాలతో ప్రారంభం చేయవచ్చు. ఉపసంహారంలో మళ్ళీ ఇది చెప్పాలనే నియమము మనకు లేదు. జపం చేసుకోవచ్చు. న్యాసం ఆవాహనం చైవ నామాని అర్గళకీలకే హృదయం చ దళం చైవ ధ్యానం కవచమేవ చ మాహాత్మ్యం చ జపేన్నిత్యం అష్టమ్యాం తు విశేషతః సౌభాగ్యం లభతే నిత్యం నరో ముచ్యేత సంకటాత్.
న్యాసము, ఆవాహనము, నామములు, అర్గళము, కీలకము, హృదయము, దళము, ధ్యానం, కవచమని 9 భాగాలు. సప్తశతి వారు ఇందులో కొన్నే చేయడం, 3 4 మొదట చేసి వెనక చేసి తికమకలు కావడం ఒక చింతించవలసిన దుర్ఘటన. ఇక అధన్యాస. న్యాసమంటే చెప్పాను, ఆయా దేవతలను ఆయా స్థలములందు ఉంచుకొనుట. ఎడమ చేయి అపవిత్రం గనక కుడి చేతి ద్వారా ఎడమ చేయి కూడా పవిత్రమయ్యేదానికి కరన్యాసములని ఏర్పాటు చేయబడినాయి. మళ్ళీ అంగన్యాసములు, ఆయా అంగాల్లో ఆయా దేవతలను నియమించడం వల్ల ఆ అవయవాలకు రక్షణ కలుగుతుంది. మరి నిన్న 300 మంది చచ్చిపోయారు విమాన ప్రమాదంలో. విమానంలోనే 170 మంది. కానీ మృత్యుంజయుడు ఒకడు బయటపడినాడు. అటువంటి వాడు నాపాటి వాడు. కానీ మృత్యువు కూడా ఏం చేయదు అంతే. అందుకై కారణం వాడు ఏ దేవతనో దేవతను నమ్మి ఉంటాడు, ఆమె రక్షించి ఉంటుంది. అస్య శ్రీ న్యాస మహామంత్రస్య మార్కండేయ ఋషి. మార్కండేయుడు ఈ దేవీ మహత్యం రచించిందే మార్కండేయుడు. అనుష్ఠుప్ఛందః మహాదేవీ దేవత. మహాదేవీ దేవత ఇక్కడ ఏ పేరు చెప్పలే చూడండి. హ్రీం బీజం, శ్రీం శక్తి, క్లీం కీలకం, ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థే జపే వినియోగ. పాదయో వారాహ్యై నమః, జంఘయో బ్రహ్మాణ్యై నమః, ఊర్వో రుద్రాణ్యై నమః, నితంబే నారసింహై నమః, నాభౌ చాముండాయై నమః, జఠరే పార్వత్యై నమః, ఉరసి శివదూత్యై నమః, దక్షిణభుజే వైష్ణవ్యై నమః, వామభుజే మాహేశ్వర్యై నమః, హృదయే శివాయై నమః, కంఠే మాహేంద్రే నమః, ముఖే కాత్యాయన్యై నమః, శిరసి మాహేశ్వర్యై నమః, భూమౌ శాకంబర్యై నమః.
భూమౌ శాకంబర్యై నమః. అంతరిక్షే కౌశిక్యై నమః. సర్వేంగేషు శ్రీ చండికాయై నమో నమః. ఇక్కడ రెండు సంప్రదాయం. లలితా సంప్రదాయజ్ఞులు శీర్షం నుంచి క్రింది వరకు చంపక అశోక పున్నాగ సౌగంధికల సత్కచ అనే అమ్మ వర్ణన శిరస్సు నుండి పాదం వరకు రావాలి. యజ్ఞగుండంలో ఆమె అవతరించడం కూడా అంతే కదా. శ్రీరథం మీద కూర్చొని అమ్మ అలా వచ్చేసింది. అప్పుడు శీర్షం నుంచి పాదాల వరకు చూసినాను. ఆఖరికి పాదాల సంస్తోత్రం చేసి నమస్కరించు. కానీ మిగతా దేవతలకు అంగన్యాస కరన్యాసాలు దేవుని కెరక ఈ పూజ మాత్రం అంగాంగ పూజ అంటారు దీన్ని. ఈ పూజ మాత్రం పాదములు మొదలు శీర్షం వరకు ఉంటాయి. ఈ ఉగ్రదేవతల సంప్రదాయం. సౌమ్య దేవతల సంప్రదాయం శీర్షాది పాద పర్యంతం. మరి ఇక్కడ వస్తున్నాడు ఆ సంప్రదాయానికి దుర్గ కూడా అనుకుంటే మహాక్రూరమైన భైరవమైనటువంటి తామస దేవత కాదు, ఆమె కూడా రాజసము ఉట్టుపడే దేవత, రాజరాజేశ్వరిలాగా. అందుకని మనం అనుకుంటే మూర్ఖమవుతుంది. ఆమె తామస గుణోపేత కాదు, రాజస గుణోపేత. ఇప్పుడు చూడండి న్యాసం. అకారాదిక్షకారాంత బీజాక్షర మహేశ్వరి యక్షరాక్షస భేతాళ శాకిని ఢాకిని గుణై భూత ప్రేత పిశాచైశ్చ విద్యాధర సమన్విత కాళరాత్రి జగన్మూర్తి సదానంద స్వరూపిణి. ఓం ఐం హ్రీం క్లీం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే అది నవ. ఓం ఐం హ్రీం క్లీం కవచాశ్చైవ త్రిపురుల్బాహేశ్చ శాంభవి శిరసి పంచకామాక్షి దుర్గాదేవి లలాటకే భూమధ్యే భద్రకాళేతు చక్షుర్మధ్యే మహేశ్వరి వారాహి నాసికాయాంచ కౌమారి చోష్ఠయైవ చ దందద్వయే నారసింహి జిహ్వాగ్రే తు చండికా శ్రోత్రద్వయే మహాగౌరీ వైష్ణవీ కంఠయేవ చ హృదయే చ మహాలక్ష్మి స్తనమధ్యే తు పార్వతీ వక్షస్థలే భగవతి బాహుమూలే తు శాంభవి బాహుమూలే భద్రకాళీ చాంగుళీ చ మాలిని నాభిమధ్యే మహాకాళీ కటిమధ్యే తు యక్షిణి జంగాద్దే తథా గౌరీ జానుమధ్యే తు శంకరీ జంగాద్వే తథా గౌరీ జానుమధ్యే తు జంకరి గుల్ఫద్వయే చ మాతంగి విజయీ పాదయోస్థదా చాముండా రోమకూపేషు చర్మాదిషు చ భైరవి రుధిరేషు తదేంద్రాణి పృష్ఠాంగే చ నధారిణి సర్వాంగేషు చ వాగ్దేవి జ్యేష్ఠా శ్రేష్ఠా చ రక్షికా జ్యేష్ఠా శ్రేష్ఠా చ రక్షికా జ్యేష్ఠా శ్రేష్ఠా చ రక్షికా మంత్రాక్షరమయీం దేవీం మంత్రాణాం రూపధారిణీం నవదుర్గాం ఉమాం సాక్షాత్ మాతరం ఆవాహయామ్యహం నవదుర్గాం ఉమాం సాక్షాత్ మాతరం ఆవాహయామ్యహం నవదుర్గాత్మికాం సాక్షాత్ కన్యాం ఆవాహయామ్యహం. అది ఈ విధంగా మనం న్యాసము చేసుకొని ఆయా దేవతలను అక్కడ రక్షణగా మన దేహరక్షణకు కల్పించుకొని మరీ ఆవాహన చేశాం. అమ్మా మంత్రాక్షరమయీం దేవీం మంత్రాణాం రూపధారిణి. నిజంగా చెప్తే మన శరీరమే మంత్ర. అకారాది క్షకారాంతం అంటున్నాం పాదప్రజ్ఞ. ఆ నుంచి వస్తే అం నమః అం నమః ఇం నమః ఈం నమః ఉం నమః రుం నమః రూం నమః లుం నమః లూం నమః ఏం నమః ఇం నమః ఓం నమః ఉం నమః ఉం నమః ఆహా నమః. ఇవి స్వరములు. ఖం నమః ఖం నమః గం నమః గం నమః అంగ నమః జం నమః జం నమః జం నమః ఇన్య నమః. ఇవి నీకు నేర్పాను. టం నమః ఠం నమః డం నమః డం నమః ణం నమః పం నమః థం నమః దం నమః దం నమః నం నమః ఫం నమః ఫం నమః బం నమః భం నమః అం నమః. యం నమః రం నమః లం నమః ఓం నమః శం నమః షం నమః సం నమః హం నమః లం నమః ఠం నమః. ఇదేమిటి? మంత్రాక్షరమయీం దేవీం మంత్రాణాం రూపధారిణి. మంత్రములతోనే రూపమేర్పడింది. స్వరములా ముఖం. కామరాజకూటమునకు సంబంధించిన కకారాది పాబా బా భ వరకు ఉన్నటువంటి 24 కళలు సూర్యకళలు మధ్యకూటం. చివరిది యారా లావా శేష సహళం ఠం.
అమ్మను నక్షత్ర స్వరూపిణిగా భావిస్తే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, ఇవి రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, ఆశ్లేష, మఘ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, జ్యేష్ఠ అంటున్నాను. మూలాధారాన్ని పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఇలా అందుకయ్యే శాక్తేయ గుళ్ళల్లో నవగ్రహాలు పెట్టడం అంత బుద్ధి తక్కువ ఇంకొకటి లేదు. తెలుసుకోవాలి. అమ్మ నక్షత్ర స్వరూపిణి, అమ్మ రాశి స్వరూపిణి. రమ్మను, మేషం వృషభం అన్నీ సమర్థిస్తా. నక్షత్ర స్వరూపిణి, గ్రహస్వరూపిణి. ఇంతకుముందే చెప్పాను, గ్రహములు సూర్యుడు, చంద్రుడు మర్చిపోయినారేమో, అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతు. అమ్మలోనే సకలము ఉన్నాయి. ఖగోళమల్లా అండపిండ బ్రహ్మాండాలే అంతరాళంలో ఉన్నప్పుడు మరి ఈ గ్రహాలు ఎందుకు? అక్కడ రాశాను, గ్రహాలకు మనము వ్యర్థ పని లేదు. అందరూ విమానంలో చచ్చిపోతే ఒకడు మృత్యుంజయుడు బ్రతికినాడే, ఆ మృత్యుంజయులం మనం. అమ్మ అండలో ఉన్నంత వరకు మనమల్లా మృత్యుంజయులమే. అందుకని ఇక ఆవాహన చేసుకున్నాం మనలో. గాయత్రిం ఆవాహయామి, సావిత్రిం ఆవాహయామి, సంధ్యావందనం, సరస్వతిం ఆవాహయామి, చంద్ర ఋషిం ఆవాహయామి, శ్రీయమావాహ నువ్వు చెప్పుకో. లలితామావాహయామి, కామకామేశ్వరీం ఆవాహయామి, దుర్గామావాహయామి, రాజరాజేశ్వరీం ఆవాహయామి, అష్టమాతృకామావాహయామి, ఆమ్నాయ దేవతాం ఆవాహయామి. అందరినీ నీలో ఆహ్వానించు, ఇంకా నీకు భయమేముంది? ఇక నామానికి వెళ్ళి ఈరోజు ముగిస్తాం. నామములు అమ్మకు పేర్లు యోగిని స్వరూపంలో యోగా అని ఇప్పుడు ఇంకా పెద్ద ప్రచారంలో ఉన్నాయి. ఆ యోగ శాస్త్రంలో షట్చక్రాలు, ఊర్ధ్వం సహస్రారం, ఇదెల్లా ఒక శాస్త్రం. మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలే గాయత్రి, అజప గాయత్రి, ఇవెల్లా కూడా మీకు యంత్ర మంత్ర తంత్ర రహస్యంలో ఇచ్చి ఉన్నా చూడండి ఎంత బాగుందో.
ఇది అది చూడరు. 29వ అధ్యాయం అద్భుతంగా ఉంది. 108 పీఠదేవతలు, 51 ఏకపంచాశత్ పీఠదేవతలు. ఏ ఏ బీజాక్షరము ఏ ఏ ప్రయోజనం చేస్తుంది. ప్రపంచంలో భారతీయుడు ఉన్నాడంటే వాడు తెలుసుకోవాల్సిన విషయం అది. క్రేమ్ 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 అంటే ఏమవుతుంది? ఖేమ్ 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 అంటే ఏమవుతుంది? ధూమ్ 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 అంటే ఏమవుతుంది? జపం చేస్తూ కూర్చుంటే అనేది అక్కడ ఇచ్చాను. 29, 30, 31 చాలా గొప్పది, చూడమంటున్నాను. ఈ నామాలు మీకు యోగిని దేవతలకు. ఇప్పుడు అలంపురంలో ఆమె యోగిని మాత, జటాజుటం. గడియారం రామకృష్ణ శర్మ గారు మా బంధువులే, 40 ఏళ్ళు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన ఓ దానికి చౌడేశ్వరి శతకానికి అభిప్రాయానికి పోతే, ఒరే గ్రామదేవత కదురా, ఆమె ఇంత వర్ణించావంటే 5 రోజుల్లో వర్ణించాను, ఎక్కడ గ్రామదేవత తాత అన్న. ఏమిరా అట్లంటావు, ఆమె గ్రామదేవత కానే కాదు. అట్లా అంటప్పుడు మీ అలంపురి దేవత కూడా గ్రామదేవతే. కాశీ విశాలాక్షి సన్నిధి నుంచి అంతర గ్రౌండ్స్లో భూ మార్గంలో, రంధ్ర మార్గంలో, గుహ బిలా మార్గంలో బ్రాహ్మలు తొగడవాళ్ళు తీసుకొచ్చారు, అక్కడ ప్రతిష్ఠించారు. అమ్మకు విశాలాక్షికి ఆమెకేం తేడా? ఆయుధాలల్లో అదే. మరి ఎట్లంటావు? చౌడమంటే సాంస్క్రిట్ తాత, చూడము చూడామణి కుప్పు. చౌడేశ్వరి అంటే యోగిని దేవత, కుప్పు చుట్టుకుంది. మీ అమ్మ కూడా అదే. ఏ రోజన్నా విచారించినావా అన్న. ఏమి నాయనా అన్నాడు. అమ్మ నెత్తి మీద ఎందుకు చేరుంది? మీ అమ్మ నెత్తి మీద ఎందుకు పాముంది? 40 ఏళ్ళు ధర్మకర్తదే ఏమిటి అంటే నాకు తోచలేదు. అవే తాత మన మనస్సులో ఇంజక్షన్ లాగా ఎక్కిస్తున్నాయి. దుర్మార్గము పనులల్లో మనస్సులోనే జనిస్తాయి దురాలోచనలు. దాన్ని రాత్రల్లో ఆలోచించి అమలు చేస్తాడు దరిద్ర పనులు. అవి పేరు ఏమి దాని జోలికి పోకున్నా కాటేస్తుంది. ఒరే జాగ్రత్త, నువ్వు ఊరుకుంటావు సైలెన్స్గా, ఎవరికి అపకారం చేయవు, కానీ వాళ్ళు నీకు అపకారం చేస్తారు. పామన్న దాని జోలికి పోతే అది వస్తుంది. పగ పట్టిందో పాము లాంటి పగ. ఈ దురూహలు, తేళ్లున్నాయి, పాములున్నాయి, గబ్బిలాలున్నాయి. కొప్పులో అమ్మ కొప్పులో గుడ్లగూబంది, అది రాత్రించరం. రాత్రించరులు ఉంటే రాక్షసులు. ఇప్పుడు రాక్షసులు ఎక్కడో లేరు, మనలోనే ఉన్నారు. రాయలసీమలో మరీ ముఖ్యంగా ఉన్నారు. వీళ్ళకు తలకాయలు తీయడం లెక్కలే, రాళ్లతో మొత్తం లెక్కలే, బాంబులు వేసుకోవడం మళ్ళీ తగ్గిపోయి నరుక్కోవడమేగా. వీళ్ళే రాక్షసులు. కొత్తగా ఎక్కడి నుంచి పుట్టుకొస్తారు? మొట్టిది. ఆ రోజు కూడా సౌమ్య వర్గం ఉంది, దుర్మార్గం ఉంది. ఈ దుర్మార్గీయులే మరి దుర్మార్గంలో నడిచేవారు. వారికి బుద్ధి చెప్పేది ఒక దుర్గ, ఇంకెవరూ చెప్పరు. మనం దుర్గలాగా తయారు కావాలి. కిం పురుషి అన్నాడు కదా. అమ్మా నిద్రపోతే ఎందుకు ఎందుకు మొద్దు నిద్రపోతావు? లే అమ్మా, నీ భక్తుడు ఎంత ఆపదలో ఉన్నాడో గమనించమ్మా, పురుషస్వరూపంగా విజృంభించు, ఇంకా అట్లా ఇట్లా కాదు అని అలా. ఎందుకంటే స్త్రీలతో మేము యుద్ధం చేయమంటారు దొంగనాకుడు తప్పించుకునేదానికి. భీష్ముడు కూడా ఆ మాట అన్నోడే, పేడిముడాకుతో యుద్ధం చేయను. వాళ్ళు ఇంకా పురుష రూపం ఎత్తితే యుద్ధం చేయక తప్పుతుందా? అందుకయి అమ్మ పేర్లు 8 దేవతలు ఉన్నారు మాతృకలు. బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండి మహాలక్ష్మి. 8 ఎనుములు 64 మంది ఉన్నారు ఒక్కొరికి సేవకులు. 64 మంది యోగిని గణాలు వాళ్ళను సేవిస్తున్నారు. ప్లస్ ఒక్కొక్కరికి 1 కోటి మంది సేవకులు ఉన్నారు. అట్లా 64 కోట్ల సేవకులు. వారి నల్ల భాస్కర్ రాయుడు దర్శించాడు. కాశీ మహానగరంలో పీఠాధిపతులందరినీ రమ్మన్నాడు. కావలసిన చేప మాంసం పక్కన పెట్టించాడు.
అవి భావాన నివేదించవచ్చు కొందరు అమాయకులు, తప్పులేదన్నాడు దాక్షాయణి. నువ్వు సిస్టమేటిక్ కొట్టావా, శిష్టాచారంలో నువ్వు నిన్నెవరిన కాదు. ఆయన 64 కళ్ళు మూసుకోమని చెప్పి కాశీలో గంగలో మునిగి అన్నాడు. లేచాలికే భయంకరంగా ఒక్కొక్కరు అట్టహాసం, అంతా ఆకాశం నిండి వెలుగుతున్నారు యోగిని మాత. చూడలేకపోయి భయపడి వణుకుడు వచ్చి పీఠాధిపతులల్లా నడిపి ఆయన కాళ్ళు పట్టుకొని, స్వామి చూడలేదు, మళ్ళీ కళ్ళు మూసుకోమని చెప్పి నీళ్లు చల్లిన అయిపోయా. అటువంటి సంప్రదాయాల్లో ఇది మొదట దొరికింది నవాంగ వైద్యం కాల్ఘాట్ దగ్గర. ఇప్పటికీ అక్కడ ఆ సంప్రదాయంతోనే వాళ్ళకు నవశతి దొరికిందో లేదో తెలియదు, నవాంగ విధి మాత్రం దొరికింది. 1883లోనే 53 ప్రింట్ అయ్యింది. అందుకయ్యి దాన్ని ఇప్పుడు వెలుగులోకి తెస్తున్నాను. ఇక్కడ రెండు రకాల నామాలు నేను రాయించాను. ఈ యోగిని మాతల పేర్లు చూచి బెడిసిపోయి భయపడిన వాళ్ళు ఏం చెప్పగలుగుతారు? అగ్నిపురాణంలో వ్యాసుడు ఓ రకంగా చెప్తే, మార్కండేయ పురాణం అంటే ఇంక ఇదే. దేవీ మహత్యంలో మనవాడు ఒక రకంగా చెప్పాడు. నేను రెండూ చేయించాను. ఇక్కడ నామాలు మార్కండేయులు మాత్రమే ఉన్నాయి. అర్చకుండా చేస్తూ ఉండండి మీరు పూజ, నువ్వు ఒక్కదానివే. అమ్మా నామములు శ్రీదేవి నామ్నాం అగస్త్య ఋషి. మరి కాశీ విశ్వనాథుణ్ణి సేవించేవాడు వింధ్యాచల గర్వాపహరణం కొరకు అగస్త్యుడు దక్షిణ దేశంలోనే ఉండిపోయాడు. మహావిరాట్ ఛంద చింతామణి మహావిద్యేశ్వరీ దేవత. ఈమె పేరే చింతామణి, కోరిన కోరికలు తీర్చేది. ఈమె విద్యేశ్వరి కూడా. ఐం బీజం క్లీం శక్తి సౌ కీలకం ఐం క్లీం సౌ బాలవి. మహామాయా ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగ. ఓం ఐం దివ్యయోగి మహాయోగి సిద్ధయోగి గణేశ్వరి ప్రేతాసి ఢాకిని కాళీ కాళరాత్రి నిశాచరి ఝుంకారీ చ ఊర్ధ్వభేతాళి పిశాచి భూతడామరి ఊర్ధ్వకేశి విరూపాక్షి శుష్కాంగి నరభోజిని రాక్షసి ఘోర రక్తాక్షి విశ్వరూపీ భయంకరి చాముండి వీరకౌమారి వారాహి ముండధారిణి భ్రామరి రుద్రభేతాళి భీష్మరి త్రిపురాంతకి భైరవి ధ్వంసిని క్రోధి దుర్ముఖి ప్రేతవాహిని ఖట్వాంగి దీర్ఘలంబోష్టి మాలిని మంత్రయోగిని కౌశికి మర్దిని యక్షి రోమజంఘ ప్రహారిణి కాలాగ్ని గ్రామణి చక్రీ కంకాళి భువనేశ్వరి ఫట్కాళి వీరభద్రేశి ధూమ్రాక్షి కలహప్రియ కంటకి నాటకి మారి యమదూతి కరాళిని సహస్రాక్షి కామలోలా కాకదంష్ట్రీ అధోముఖి ధూర్జటి వికటి ఘోరా కపాలి విషలంఘిని చతుషష్ఠి సమాఖ్యాత. చతుషష్ఠి 64. యోగిన్యో వరసిద్ధిదా యోగిన్యో పరసిద్ధిదా నిత్యం స్మరణమాత్రేణ వాళ్ళ పేరు సర్వపాపక్షయో భవేత్ ఇతి నామాని. ఇక్కడ చూడండి, శాస్త్రాలు ఒక్కోటి ఒక రకం. స్త్రీలకు మోకాళ్ళ క్రింద వెంట్రుకలు వెలిగినాయో భర్తను 6 నెలల లోపల చంపక తింటుంది, లేకుంటే సవారు చేస్తుంది. అనవసరంగా భయం పెట్ట. రోమజంఘా ప్రహారిణి, జంఘ వరకు పిక్కలల్ల రోమాలేనంట. అటువంటి కాలుతో ఈడ్చి తంతుంది అమ్మ ఒక యోగిని మాత దుర్మార్గులని. మరి భర్తను అదుపు చేసుకొనగలదు, అది ఒక పురుష లక్షణం. పిక్కల మీద వెంట్రుకలు రావడం, ముఖాల మీద వెంట్రుకలు వస్తున్నాయి ఇప్పటి కాలంలో. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. కానీ ఈరోజు కూడా అయిపోయి.